Welcome to Neti Charitra News channel.
నా యొక్క హృదయ హృదయపూర్వక నమస్కారము. నేను డొంకేశ్వర్ గ్రామ సర్పంచ్గా పోటీలో ఉన్నాను. నాది ఉంగరం గుర్తు. ఖచ్చితంగా గ్రామ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా కుల మత భేదము ఏది లేకుండా, పార్టీలో ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా, ఇది మన గ్రామానికి సంబంధించి కాబట్టి అందరు కూడా ప్రతి ఒక్కరు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. అందరికీ ఒక్కసారి ఛాయిస్ ఇవ్వండి, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. సీసీ రోడ్లే కానీ, డ్రైనేజీ కానీ, ఏవైనా సరే, కాలేజీ కానీ, ఏదైనా సరే ప్రతి ఒక్క పనులు మనకు మిగిలిపోయిన పనులన్నీ ఖచ్చితంగా మనం పూర్తి చేసుకుందాం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ ప్రతి ఒక్కరికి ఈ ఒక్కసారి ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుతున్నాను ప్రతి ఒక్కరికి.
అందరికీ నమస్కారం. హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు నూతనంగా ఏర్పడ్డ డొంకేశ్వర్ మండలానికి సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నాం. మాకు ఉంగరం గుర్తొచ్చింది. కావున డొంకేశ్వర్ మండలం అయిందే కానీ డెవలప్మెంట్లో వెనుకబడిపోయినాం. ఈరోజు ముంపు గ్రామాలైన మనము మండలైన దానికి సంతోషించాలా, లేకుంటే వసతులు లేక మనం బాధపడాలన్నా ఒక్కసారి గ్రామ ప్రజల ఆలోచించండి. మీరు అమూల్యమైన ఓటేసి మన గ్రామ అభివృద్ధికై తో పాటుపడండి. మేధావులారా, విద్యావేత్తలారా, పౌరులారా ఒక్కసారి గమనించండి. ఓటు అనే ఆయుధాన్ని ఒక్క అభివృద్ధి కొరకై ఓటేయండి. నేను ఏమంటున్నానంటే పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈ రోజు ఓటేసినట్లయితే నేను దృఢనిశ్చయంతో ఉన్నాను. ఏ మినిస్టర్ దగ్గరికైనా, ఏ ఎమ్మెల్యే దగ్గరికైనా కొట్లాడి తీసుకొచ్చే దమ్మున్న వ్యక్తిని చెప్తున్నా. ఎవరైనా ఛాలెంజ్ చెప్తారో చెప్పండి, నేను అభివృద్ధిలో ముందు తీసుకెళ్తా గ్రామాన్ని. ఇది ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా. ఎందుకంటే ఈ రోజు నాకు ఈ మతం ఆ మతం కులం లేదు. నాకు ప్రతి ఒక్కరు అన్న మామ భేదం లేకుండా పలకరిస్తా. ఈ రోజు ఎందుకు చెప్తున్నాను నేను ఇంత కుదరనిచ్చేంతో దృఢనిశ్చయంతో ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ అనుసంధానంగా ఉన్న వ్యక్తులను గెలిపించుకుందాం. గెలిపించుకున్నట్లయితే గ్రామ అభివృద్ధిలో పాటు నడుస్తాం. కావున మీరు ఈ రోజు డబల్ రోడ్ కానీ, సీసీ వ్యవస్థనే కానీ, డ్రైనేజ్ వ్యవస్థనే కానీ ఎక్కడ లేదు. ఇప్పుడు కాలేజీ అనుకున్నాం, ఇంటర్ కాలేజ్ లేదు. ఇంటర్ కాలేజ్ కోసం తిరిగినట్లయితే ఈ రోజు ఇంటర్ కాలేజ్ ఎప్పుడు అవుతుండే, కానీ తిరిగే నాదులు లేడు. ఈ రోజు గవర్నమెంట్కి అనుసంధానంగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా చెప్తాను, నేను ఇంటర్ కాలేజ్ తీసుకొస్తాను. రెండు శ్మశాన వాటికలకు సీసీ రోడ్ తీసుకొస్తాను. అలాగే లిఫ్ట్కు ఇంతకుముందు రెండు కోట్ల నలభై లక్షలు తీసుకొచ్చినా మనం తీసుకొచ్చినాను కష్టపడి అందరు రైతుల సహకారంతో. ఇప్పుడు కూడా దానికి లిఫ్ట్ కూడా ఒక రైతు బిడ్డగా చెప్తున్నా, నా కష్టాలు తెలుసు, అన్ని కష్టాలు తెలుసు కాబట్టి నీకు దృఢనిశ్చయంతో చెప్తున్నా. ఎందుకంటే నేను స్వయం ఒక వ్యక్తిని, ఒక రైతు బిడ్డని, నాకు కష్టాలు తెలుసు, సుఖాలు తెలుసు, ప్రతి లేనివాడిది ఆకలి ఉన్నోడు తెలుసు, ఆకలి లేనివాడు తెలుసు. కాబట్టి నేను దృఢనిశ్చయంతో చెప్తున్నా, ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఇస్తే నేను గ్రామాన్ని ఎట్లా అభివృద్ధి చేస్తానో చూడండి. ఎందుకంటే ఈ రోజు మనం అనుకుంటాం, గత ఆరు నెలల ముందు సర్పంచ్ ఎలక్షన్ రాగానే వీళ్ళు వేయాలా, వాళ్ళు వేయాలా, మంచి వాళ్ళు వేయాలంటాం. మళ్ళీ వచ్చేసరికి నా పార్టీ నీ పార్టీ అని భేదం పెట్టుకుంటున్నాం. ఈ రోజు పార్టీలకు అతీతంగా ఏ వ్యక్తి అయితే మంచి డెవలప్ చేస్తాడో ఆ వ్యక్తికి ఆశీర్వదించండి. ఈ రోజు గవర్నమెంట్ ఉంది కాబట్టి ఈ దృఢ నిశ్చయంతో నేను చెప్తున్నా, ఒక్కసారి ఆశీర్వదించండి, నా ఉంగరం గుర్తు ఓటేయండి. ఒక్కసారి ప్రజలారా మీరు గమనించండి, ఎవరికైతే ఓటేస్తే అదైతుందో ఆలోచన చేయండి. ఈ రోజు నేను మొన్న పోయిన శ్రీరామ కాలనీ కానీ, దుబ్బాకే కానీ, ఒడ్డెర కాలనీ కానీ డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కడక్కడ ఎంత ప్రాబ్లంలో ఉందో, వాటర్ ఫెసిలిటీలు కూడా లేవు. ఈ రోజు అవన్నీ సమకూర్చాలంటే గవర్నమెంట్కు అనుసంధానమైన వ్యక్తులు గెలిపించండి. నేను దమ్ముతో చెప్తున్నా, ధైర్యంతో చెప్తున్నా, మీరు ఒకసారి ఆలోచన చేయండి. నేను ఈ రోజు ఏమనుకుంటున్నామంటే ఈ బీజేపీ పార్టీ అని, అది టీఆర్ఎస్ పార్టీ అని, ఇది కాంగ్రెస్ పార్టీ అనుకుంటూ ఆ పార్టీల మీద పెట్టుకోకండి. పెట్టుకోక గ్రామ అభివృద్ధికై ఓటేయండి. మీ గ్రామాన్ని అభివృద్ధిలో పాటు నడుస్తా నడిపిస్తానని ఆశిస్తున్నాను. మీరు నాకు అవకాశం ఇవ్వండి, ఒక బాధ్యతని మీద పెట్టండి. మీరు ఓటే ఓటేసే ప్రతి ఒక్క ఓటు నాకు బాధ్యత పెట్టినట్లయితుంది. మీరు బాధ్యత పెట్టండి, నేను బాధ్యత నడుస్తా, అందరినీ కలపకపోతా, కలుపుకొని ఖచ్చితంగా ఒక గ్రామాన్ని అభివృద్ధి చేస్తా. ఈ రోజు మండల సముదాయం లేవు. ఒక ఒక డాక్టర్ హాస్పిటల్, ఒక ఎంపీ మన ఏంది పశువుల హాస్పిటల్లో ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది. ఈ రోజు ఒక ఇందిరాభవన్లో ఎంఈఓ ఆఫీస్ ఉంది. ఇవన్నీ సమకూర్చాలంటే ఓల కోట్లు వేయాలి. ఒక్కసారి గమనించండి ప్రజలారా. పూర్తయిన గ్రామాన్ని మీద అవ ఆ పట్టున్నది కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఎన్ని ఓట్లున్నాయి, ఎంత వాడలు ఉంది, ఏమి ఉంది నాకు మొత్తం తెలుసు. ఒక కాయస అన్ని కష్టాలు చేసిన వ్యక్తిని అన్ని విధాలా ఆలోచించండి. ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి. ఉంగరం గుర్తు ఓటేసి మీ అమూల్యమైన ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తానని ఆశిస్తున్నాను. గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. అందరికీ పాదాభివందనం చేస్తున్నా. మరీ మరీ ఒక తల వంచి నమస్కారం చేస్తున్నా. ఉంగరం గుర్తు కోటేయండి, నన్ను దీవించండి.
Thanks for watching. Like, share and subscribe.